మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఇలాంటి ఇష్యూస్ మీ మీలో ఇలా జరుగుతున్నప్పుడు చాలా జరుగుతున్నాయి. అంటే మీ అంకిత తను ఉమ్, లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఇవన్నీ జరుగుతున్నా కూడా మళ్ళీ ఎందుకు రిలేషన్ అనుకొని వెళ్ళడం అవన్నీ ఎందుకు జరుగుతుంది?
రిలేషన్ అంటే శివ, ఇప్పుడు మీరు అబ్బాయిలు, అమ్మాయిలు. అబ్బాయిలకి ఫ్యూచర్ ఉంటుంది. పెళ్లి చేసుకుంటారు, పిల్లలు, వాళ్ళకి ఒక కుటుంబం ఉంటుంది.
హ్మ్.
ఆడవాళ్ళకి ఫ్యూచర్ ఉంటుంది, పెళ్లి, కుటుంబం అని.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్స్‌కి ఒక కుటుంబం ఉండదు కదా!
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ హేట్ చేస్తారు, ఫ్రెండ్స్ హేట్ చేస్తారు, సొసైటీ హేట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
బయట జాబ్స్ ఉండవు.
హ్మ్.
కష్టపడి వాళ్ళని చూసే వాళ్ళందరూ చీప్‌గా అనుకుంటారు. కానీ వాళ్ళ లైఫే బావుంటది కొద్దో గొప్పో.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈ కష్టాలన్నీ దాటుకొని, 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 దాటుకొని రూపాయి సంపాదించుకున్నామా, కడుపు నిండా తిన్నామా, ఉన్నామా అనుకుంటారు. అలా ఉన్నప్పుడు ఎవడో ఒక వెధవొస్తాడు. నేనున్నాను అంటాడు.
హ్మ్.
ఆ ప్రేమకి, ఆ ఎఫెక్షన్స్‌కి, ఆ ఎమోషన్స్‌కి దగ్గరైపోతాము.
హ్మ్. హ్మ్.
ఎ ఎవరు చూ ఈవెన్ పేరెంట్స్ పేరెంట్స్ కూడా ప్రేమను చూపించరు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ప్రేమను చూపించినప్పుడు ఎవడో ఒకడొచ్చి ప్రేమను చూపిస్తే మరి ఎఫెక్షన్ అవుతాం గదా!
హ్మ్. హ్మ్.
అరే! నాకు పేరెంట్స్ ప్రేమ లేదు, బయట వాళ్ళ ప్రేమ లేదు.
హ్మ్.
ఈ అబ్బాయి నన్ను బాగా ఇష్టపడుతున్నాడు, నన్ను బాగా చూసుకుంటాడు అన్న నమ్మకం ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
ఆ నమ్మకం కోసమే ప్రాణాలు పెట్టేస్తారు.
హ్మ్.
సర్వస్వం ఇంకా వాడే అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ లవ్‌కి, ఎఫెక్షన్స్‌కి దగ్గరైపోతారు.
కాదు మరి ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా? లైక్ అంటే మీకు ఇప్పుడు కొన్ని రోజులు అయ్యాకైనా మీతో మంచిగా ఉండడం ఇప్పుడు?
అంటే నా నా పరంగా అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయలేదు.
స్టిల్.
ఆహ్, స్టిల్ అంటే యాక్సెప్టెన్స్ ఎలా ఉంటుందంటే నేను కష్టపడుతున్నాను. ఒక రూపాయి తీసుకొస్తున్నాను.
అందుకే యాక్సెప్ట్.
ఆహ్, ఒక మంచి పేరులో ఉన్నాను.
హ్మ్.
బయట సొసైటీలో ఒక మంచి పేరులోనే ఉన్నాను. బయట ఏమి వేరే వేరేలా సంపాదించట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే. మా అమ్మాయి చూడటానికి ఆ! చేస్తుంది.
హ్మ్.
Jabardasthలో పలానా ఒక మంచి వృత్తిలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకే నన్ను యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
లైక్ ఇప్పుడు పేరెంట్స్‌కి కూడా ఎందుకంటే మనమే మాదే తప్పు.
హ్మ్.
పేరెంట్స్‌ది తప్పు కాదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు తొమ్మిది నెలలు కనిపెంచి ఒక అబ్బాయిలా పుట్టి, మళ్ళీ ఇప్పుడు దేవుడిచ్చిన అవయవాలు కాకుండా మళ్ళీ మాకు <tsk> I mean ఇది కూడా పేరెంట్స్ లోపం హాఫ్ ఉంటే మా లోపం హాఫ్ ఉంటుంది.
హ్మ్.
Why because genes problems ఉంటాయి.
పేరెంట్స్ లోపం ఉంటదా?
ఆఫ్‌కోర్స్ పేరెంట్స్ లోపం వల్లే మాకు జీన్స్ ప్రాబ్లమ్ అవుతది.
నాకిది తెలీదు.
పేరెంట్స్ లోపం ఉంటేనే, తల్లికో, తండ్రికో లోపం ఉంటేనే జీన్స్ అనేది సక్రమంగా లేకపోతే పిల్లలు ఇలా అయిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేదో డబ్బు కోసమో ఇంకొకటి మారు అసలు ఒంటి మీద సర్జరీ ఇప్పుడు ఒక చిన్న పిన్నిస్ గుచ్చుకుంటే నువ్వు ఎంత బాధపడతావో, ఒంటి మీద ఎన్ని అవయవాలు కోసుకొని చచ్చి బ్రతికి నేనైతే లైఫ్‌లో మూడు సార్లు చచ్చి బ్రతికాను నేను.
అవును. మరి ఎందుకు అవన్నీ? ఎందుకు?
ఎందుకు అంటే నాకు ఇలానే ఉండాలి. నా లైఫ్‌లో నేను ఒక ఆడపిల్లలా ఉండాలి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ అమ్మాయిలా ఉండాలి. నా పేరెంట్స్ మా అమ్మ నన్ను ఒక కూతురులా చూసుకోవాలి.
ఆ!
వాళ్ళకి నేను కూతురునైనా ఒక కొడుకులా సంపాదించి వాళ్ళని చూసుకోవాలి.
ఆ!
అది నా మైండ్‌లో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నాకు ఆశలుంటాయి. ఒకవేళ నేను అబ్బాయిలా పుడితే నాకు పెళ్లి చేసుకొని పిల్లల్ని గాని, నా ఫ్యామిలీని చూసుకోవచ్చని ఉంటుంది నాకు కూడా.
హ్మ్. హ్మ్.
కానీ నాకు అలా కాదు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి నాకు నా హార్మోన్ ఆహ్, ఇంబాలెన్స్ వల్లనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జీన్స్ అనేది కరెక్ట్ లేకపోతే హార్మోన్ ఇంబాలెన్స్ ఎక్కువైపోతది.
హ్మ్.
దాని వల్లనే ఇలా.
లేదా <clears throat> హ్మ్.
అమ్మాయిలా మారిపోవాలి అని.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఓకే. ఈవెంట్స్ చేస్తూ ఉంటారు నార్మల్‌గా.
హ్మ్.
<clears throat> మరి నీకు ఆ ఈవెంట్స్‌లోని ఎవరు ఇబ్బంది పెట్టడం అలాంటివి ఏం జరగవా?
అమ్మో! ఇబ్బంది పెట్టడమా? మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలానే ఉంటాయి నావి.
ఆ! ఎన్ని అన్నన్ని ఇవున్నాయి.
చాలా నేను
అవి ఏం డాన్సులు నార్మల్‌గా అవి దేనికి?
డాన్స్‌లని కాదు.
హ్మ్.
ఇప్పుడు మన ఆంధ్ర సైడ్ మొత్తము చాలా మంది కళాకారులు ఈవెంట్‌ల మీద బ్రతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
డాన్సర్స్ వైజాగ్, నెల్లూరు, ఒంగోలు, ఈ ఆంధ్ర సైడ్ మొత్తము అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ ఆ డాన్స్ ప్రొఫెషన్ మీదే లైఫ్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
ఎలా అంటే ఆహ్, బా ఏ పండగలైనా ఇప్పుడు వైజాగ్‌లో ప్రతి టెంపుల్‌కి పండగ చేస్తారు.
అవును.
పండగ చేసినప్పుడు ఒక ఈవెంట్ కండక్ట్ చేసేసేసి ఒక యాంకర్‌ని, ఒక పది మంది అమ్మాయిలు డా ఒక పది మంది అబ్బాయిల్ని, ఎవరైనా ఒక నలుగురు, ఐదుగురు సెలబ్రిటీస్‌ని పిలిపించేసి షోస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలానే ఇక్కడ కూడా. అవి వేరే వేరే డాన్స్‌లు కానీ అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నన్ను ఎక్కువ కోరుకుంటారు ఆంధ్రాలో, వైజాగ్‌లో, నెల్లూరులో.
హ్మ్.
అరే! తన్మయి ఆ అమ్మాయి డాన్స్ బాగా చేస్తది. ఆ అమ్మాయి లుక్ బావుంటుంది.
హ్మ్.
ప్లస్ ఆ అమ్మాయికి ఒక ఫేమ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఫాలోయింగ్ ఉంది.
హ్మ్.
అందుకు నాకు ఎక్కువ ఈవెంట్స్‌కి పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇంక ఆ క్రౌడ్, ఆ సపోర్ట్ చూసి
అంటే కొన్ని కొన్ని వీడియోస్‌లో నువ్వు డాన్స్ చేస్తుంటే ఎవరెవరో వచ్చి అబ్బాయిలొచ్చి డాన్స్ చేసేస్తూ ఉంటారు కదా!
అంటే నేను చే ఇప్పుడు ఒక పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నవాళ్ళు ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఈవెంట్ పిలిచినప్పుడు ఆటోమేటిక్‌లీ పెద్ద పెద్ద ఈవెంట్స్ అంటే డ్రింక్ చేసి ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళేంటి ఇప్పుడు మనం డాన్స్ ఏస్తే మాతో డాన్స్ చేయాలి అన్న కోరికతో వచ్చేస్తారు.
ఆ! హ్మ్.
బట్ వాళ్ళెవరైనా వచ్చినప్పుడు నేనెప్పుడు వాళ్ళతో డాన్స్ చేయలేదు.
హ్మ్. <clears throat> హ్మ్.
అలా నాకు చాలా స్ట్రగుల్ అయిపోయింది.
హ్మ్. అవునవును.
నేను ఈవెంట్‌కి వచ్చేటప్పుడు, స్టేజ్ ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు నా జాకెట్ లాగేసిన రోజులు కూడా ఉన్నాయి.
<clears throat> హ్మ్. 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 అయ్యా!
ఆహా!
అంటే రెస్పెక్ట్ లేకుండానా? కావాలా?
రెస్పెక్ట్ కాదు. కుర్రోళ్ళు.
తాగేసి ఎక్కువేసి ఆ!
తాగేసి, ఎక్కువైపోయి, క్రౌడ్ ఎక్కువైపోయి, ఎలా అయినా పట్టుకోవాలి ఆ అమ్మాయిని, ఎలా అయినా ఫోటో దిగాలి.
ఆ! ఈ ఈ హీరోయిన్‌లు కూడా అలాగే కదా!
మరి అంతే.
లాగేస్తున్నారు. మ అలానే ఆహ్
అంతే. నాకు మరీ ఘోరం. ఎక్కడ పట్టుకుంటారో కూడా తెలీదు.
ఆ!
ఆహ్, అంత బా కాకపోతే సపోర్టివ్‌గా ఉంటారు. బౌన్సర్స్‌ని పెడతారు కొన్ని కొన్ని షోస్‌లో.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని షోస్ ఇబ్బందిగా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలా కొన్ని కొన్ని షోస్ పబ్లిక్ షోస్ ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉంటాము.
హ్మ్. రోడ్డు మీద స్టే చేసి పెట్టే అక్కడ అలాంటి దగ్గర.
హ్మ్. హ్మ్. ఎంత ఆహ్, ఈవెంట్ ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళు సపోర్టివ్ ఇచ్చినా క్రౌడ్ కంట్రోల్ ఉండదు కదా!
హ్మ్. అవును.
అంతే.
మధ్యలో ఆహ్, డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటయింది.
<laughs> అయ్యో!
<laughs> అదేంటి ఆ కథేంటది?
అది ఏం లేదు. జస్ట్ నేను ఒక ఈవెంట్‌కి వెళ్ళాను.
హ్మ్. ఆ!
లైక్ ఈ హైదరాబాద్‌లోనే వేరే ఒక పొలిటీషియన్ పెద్ద వాళ్ళది. వాళ్ళ పాప మ్యారేజ్‌కి వెళ్ళాను గెస్ట్‌గా.
హ్మ్. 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 హ్మ్.
ఆ హైపర్ ఆది అన్న, నేను అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అటు నుంచి వేరే ఊరెళ్లారు. నేను ఒక్కదాన్ని నాకు రిటర్న్ కా కా క్యాబ్ పంపించారు.
ఆ!
క్యాబ్‌లో వచ్చేసా నేను.
ఆ! ఆ!
వస్తున్నప్పుడు అప్పుడు నేను జూబ్లీ హిల్స్‌లో ఉండేదాన్ని.
ఆ! ఆ!
ఆహ్, వీకెండ్ శనివారము.
ఆ! ఆ!
నైట్ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్‌లు జరుగుతది కదా!
అవును. దట్స్ అవును. అవును.
ఆ టెస్ట్ జరిగినప్పుడు నేనున్నాను. I mean మా విజయవాడ అతను ఎవరో పోలీస్ అక్కడ ఉంది.
ఆ! హ్మ్.
చూసి ముందు కార్ అతన్ని టెస్ట్ చేశారు. వెనక నన్ను చూసారు.
హ్మ్.
మేడం ఒక ఫోటో దిగాలి మేడం మీతో అంటే నేను నా దరిద్రం కొద్దీ కార్ దిగాను నేను.
హ్మ్.
కార్ దిగేసాను. ఫోటో వాళ్ళు <smacks lips> police department వాళ్ళందరూ ఫోటో దిగారు.
హ్మ్.
ఇంగ అంతే డ్రంక్ అండ్ డ్రైవ్‌లో అడ్డంగా తప్పదాగి మమ్మల్ని గుద్దేసిన తన్మయి.
అడ్డంగా ఎ ఎ ఎన్ని ఇయర్స్ అయింది రీసెంటా?
రీసెంట్ కాదు.
ఒక three four two three four five years అయిపోయిందా?
ఓహ్! four, five years అవుతుంది. ఆ! ఫోర్, ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే. నీ అలవాటు ఏమైనా ఉందా? నీ నుంచి ఇలా దొరికిపోయావు ఏంటి అని.
లేదు. లేదు. లే
మరి ఎందుకు దాని మీద ఎప్పుడు క్లారిటీ ఇయ్యలే?
క్లారి అంటే అంత రాలేదు.
హ్మ్.
అప్పుడు చాలా అమ్మో! పేపర్‌లో వచ్చేసి, న్యూస్‌లో వచ్చేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది అది.
ఆ! బాగా వచ్చింది. ఆ! పెద్ద పెద్ద ఛానెల్స్‌లోనే పడింది.
పెద్ద పెద్ద ఛానెల్స్‌లోనే పడింది.
ఆ! పడింది. అందుకే అడుగుతున్నా.
నాకు డ్రైవింగ్ రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ!
నేను గుద్దడానికి అట్‌లీస్ట్ సరే మీరు ఆ వీడియో చూసారు.
హ్మ్. హ్మ్.
దానిలో నేనేమన్నా కనిపించానా?
లేదు.
నేనేమైనా గుద్దినట్టు ఏమైనా విజువల్స్ ఉన్నాయా?
జస్ట్ పేరు, పేరొచ్చింది.
పేరు మాత్రమే.
హ్మ్.
తర్వాత మళ్ళీ నేనెందుకు స్టాప్ అయిపోయాను అంటే, ఆ ఛానెల్ ఎవరైతే ఛానెల్‌లో వేసిన వాళ్ళు నాకు సారీ చెప్పారు.
హ్మ్. ఓకే.
ఆ టైంలో.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఆ! ఆ టైం నాగబాబు గారు నాకు సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఏముండదు ఇలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నో ప్రాబ్లమ్ మాట్లాడమంటే మాట్లాడతా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు మళ్ళీ వాళ్ళకి మళ్ళీ నేను కాల్ చేసి నాకు కెరియర్ పోతుందండి. వేరేలా అయిపోతుంది. సారీ మేడం బై మిస్టేక్ ఇట్లా అని చెప్పారు. ఇంక నేను దాన్ని లైట్ తీసుకున్నాను.
ఓకే. మధ్యలో 'జబర్దస్త్' ఎందుకు మానేయాల్సొచ్చింది?
బేసిక్‌లీ 'జబర్దస్త్' ఎందుకు మానేశాను అంటే, నేను 'జబర్దస్త్‌లోనే' ఈరోజు తన్మయ్ అంటే నాకు 'జబర్దస్త్' వల్లే లైఫ్ వచ్చింది.
హ్మ్. అవును.
అప్పుడు ఆ టైంలో నాగబాబు గారు, రోజా మ్యామ్ ఇద్దరూ సపోర్టివ్‌గా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆహ్, నితిన్ అన్న, భరత్ అన్న అని డైరెక్టర్స్ ఇద్దరు ఉండేవాళ్ళు.
అవును. మొన్న రీసెంట్‌గా సినిమా.
యెస్. యెస్.
హ్మ్.
ఆ సినిమా తీశారు ప్రదీప్, దీపికా పెళ్లితో.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ అనేది లేకపోతే తన్మయ్ అనే పర్సనే లేదు.
హ్మ్.
Why because ఎంత టీమ్ లీడర్స్ మనకి లైఫ్ ఇచ్చి మనల్ని తీసుకెళ్ళినా, డైరెక్టర్స్ యాక్సెప్టెన్స్ అనేది లేకపోతే మనల్ని అడుగు కూడా పెట్టనివ్వరు.
హ్మ్.
సో, వాళ్ళు నా లుకింగ్ చూసి, నన్ను చూసి, నన్ను యాక్సెప్ట్ చేసి నాకు చాలా సపోర్టివ్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
షూట్స్‌లో కానీ, స్టార్టింగ్‌లో ఏమీ తెలియని మొద్దులా ఉండేదాన్ని.
హ్మ్.
నాకు ఫుడ్ పెట్టేవాళ్ళు ఆ టైంలో.
హ్మ్.
చాలా లోయెస్ట్ పొజిషన్‌లో ఉన్నదాన్ని నేను.
హ్మ్. హ్మ్.
నితిన్ భరత్ అన్న డైరె వాళ్ళకి సంథింగ్ మల్లెమాలకి వాళ్ళకి ఏ ఇబ్బందులున్నాయి, ఏ ఇష్యూస్ వచ్చాయి నాకైతే తెలీదు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇలా జీ తెలుగులో 'అదిరింది' అనే షో ఒకటి కొత్తది స్టార్ట్ చేశారు.
అవును. చేశారు.
నాకు తెలీదు ఛానెల్స్ మధ్య ఇంత డిఫరెన్స్ ఉంటుందని నాకు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
నాగబాబు గారు, చమ్మక్ చంద్ర, ఆర్‌పీ, నేను, నితిన్ అన్న, భరత్ అన్న ఈ అందరూ ఒక మీటింగ్‌లో తన్మయ్ నువ్వు మంచి పొజిషన్‌లో ఉన్నావు.
హ్మ్. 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 హ్మ్.
నీకు ఇంకా మంచి లైఫ్ వస్తుంది అని నాగబాబు గారు నాకు సపోర్ట్ is ఆ టైంలో నేనున్నాను, నేనున్నాను అనడం వల్ల నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది.
హ్మ్. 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 <clears throat>
ETV నుంచి జీ తె అంటే ఈటీవీ నుంచి జీ తెలుగు వెళ్తే ప్రాబ్లమ్స్ అవుతాయని నాకైతే తెలీదు.
హ్మ్. హ్మ్.
సో, దానివల్ల నేను చాలా నష్టపోయాను కూడా.
హ్మ్. హ్మ్.
ఆహ్, మళ్ళీ 'జబర్దస్త్‌కి' రాలేక, మళ్ళీ నాకు ఆ షోస్ కూడా కంటిన్యూ అవ్వలేదు.
హ్మ్.
ఒక వన్ ఇయర్ ఏదో కంటిన్యూ అయింది.
హ్మ్.
తర్వాత మళ్ళీ బాబు గారు పొలిటికల్ లైఫ్‌లో ఆయన బిజీ ఉన్నారు.
హ్మ్.
నాకు ఎవరైతే మాటిచ్చారో వాళ్ళందరూ వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు బిజీ ఉన్నారు. నేను ఒక్కదాన్ని అయిపోయాను.
హ్మ్. అయ్యా! హ్మ్.
మళ్ళీ తర్వాత నేను 'జబర్దస్త్' వాళ్ళతో మల్లెమాల టీమ్‌తో రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ నేను బ్యాక్ ఎంట్రీ ఇచ్చాను.
మిగతా వాళ్ళందరూ మానేసారు? మళ్ళీ చేయడం మానేసారు?
మానేసారు అంటే ఇంకా ఇష్యూస్ వాళ్ళకి, వాళ్ళకి మల్లెమాలకి వాళ్ళకి ఉన్న ఇష్యూస్ మరి.
సే ఆహ్ అంతే. అంటే ఎంటర్‌టైన్‌మెంట్ అని చెప్పి మనం అనుకున్నాం కదా! <smacks lips> లైక్ ఫస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ వాళ్ళు వస్తది కదా!
హ్మ్.
అని చెప్పి రాను. మళ్ళీ సడెన్‌గా మొత్తం అంతా మాయమైపోయి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు కదా! అలా.
ఆహ్, మేబీ నేను అంటే వాట్ అనేది నాకు ఇప్పుడు శాంతి స్వరూప్, నేనే.
ఇప్పుడు ఎవరు శాంతి నువ్వు
పాత వాళ్ళలో మేమిద్దరమే.
మీ ఇద్దరే ఉన్నారు.
మేమి ఆ! మేమిద్దరమే ఉన్నాం.
ప్రెజెంట్ Jabardasth ఇద్దరు, కొత్తోళ్ళు ఎవరు రాలేదు ఇంకా.
ఎవరు లేరు.
ఇంకా వాళ్ళే. ఇప్పుడు అమ్మాయిలు వచ్చేస్తున్నారు నాకు.
అన్ ఆ! అమ్మాయిలు ఎక్కువ వచ్చేస్తున్నారు. అమ్మాయిలు రావడం వల్లే లేడీ గెటప్స్ అందరికీ చాలా తగ్గిపోయింది.
కానీ ఏ ఎవరి కామెడీ వాళ్ళదే కదా!
అంతే.
హ్మ్. మీ మీరు చేసే కామెడీ మీది.
మాది మా అంతే. కానీ ఒకప్పుడు జబర్దస్త్ అంటే ఎక్కడెక్కడ అది జబర్దస్త్ అనేది ఏంటంటే చిన్న షో కాదు.
అమ్మాయిలు చేసే కామెడీ. అవును.
దానివల్ల చాలా మందికి హెల్త్ పరంగా కావచ్చు, ఎంటర్‌టైన్‌మెంట్ పరంగా కావచ్చు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా టీవీ ముందు అది చూస్తే చాలా హ్యాపీ.
హ్మ్.
నేను బయటకు వెళ్తూ ఉంటా కదా! చాలా మంది చెప్తూ ఉంటారు.
హ్మ్.
అసలు మిమ్మల్ని చూస్తే కడుపు నిండిపోతది మాకు. మీ కామెడీ చూస్తే మాకు చాలా హ్యాపీ అయిపోతది అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడేంటంటే అన్నీ మారిపోయాయి బాగా.
కాదు మరి ఆహ్, <tsk> అంటే అందరికీ చూడంగానే కడుపు నిండిపోద్ది. అంతా హ్యాపీ, మొత్తం ఫన్ అంతా బావుంది. ఎవరికైనా కష్టం వస్తే మరి నిలబడతారు కదా జబర్దస్త్. కొన్ని కొన్ని సార్లు కొంత కొంతమందికి నిలబడరు. లైక్ ఎగ్జాంపుల్ నీ విషయంలో కూడా మీ నాన్నగారు ఆ టైంలోనే ఎవరు ఆ రోజు ఎవరు రాలేదు కదా మరి.
నా లైఫ్‌లో నాకెవరు నిలబడలేదు. ఆహ్, నా కోసము ఆహ్, ఈ విషయం చెప్పాలి. నాన్న విషయం అనే కాదు. నేను జబర్దస్త్ నుంచి బయటకొచ్చిన రెండు ఇయర్స్ నాకు ఒక యాక్సిడెంట్ వల్ల నేను తల సర్జరీ నాకు ఇది రైనోప్లాస్టీ ఇది ఆ!
హ్మ్. ఈ దెబ్బ యాక్సిడెంటా?
యాక్సిడెంట్ అయింది నాకు.
ఏమైంది?
ఆహ్, అంటే పడిపోయా నేను. ఆహ్, కార్‌లో వస్తుంటే ఎయిర్‌పోర్ట్‌కి వెళ్ళే దారిలో బర్రెని గుద్దేసేసి పడిపోయాననమాట.
అయ్యా!
సో, తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది ఇక్కడిది.
ఆ! అవునవును.
ఈ దెబ్బ తగలడం ఆ!
కనిపిస్తుంది మొత్తం.
ఇదంతా మీకిక్కడ ఆ!
అవును. అప్పుడు ఉండేది కాదు.
ఉండేది కాదు.
హ్మ్.
దానివల్ల నేను కోమాకి వెళ్ళే సిట్యుయేషన్ నాకు ఆ టైంలో.
హ్మ్.
ఆ టైంలో నేను సర్ నాకు ఆపరేషన్ అయింది. తలకు ఆపరేషన్ అయిందని తెలుసు. నేను బెడ్ మీద ఉన్నానని తెలుసు. అట్‌లీస్ట్ నేను బ్రతికానా, చచ్చానా అని కూడా నన్నెవరు పట్టించుకోలేదు ఆ టైంలో.
అయ్యా!
నాకు ఎవరు హెల్ప్ చేయలేదు. ఎవ్వరు సపోర్ట్ చేయలేదు ఆ టైంలో.
హ్మ్.
ఇంకా నేనే చాలా మందికి హెల్ప్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
Before that.
హ్మ్.
Still now also.
హ్మ్.
కానీ మా నాన్న చనిపోయిన తర్వాత బిఫోర్ మాకు శ్రీదేవి షూట్ అయిపోయింది.
హ్మ్.
శ్రీదేవి షూట్ అయిపోయిన వెంటనే ఆహ్, నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ అయిపోయి వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
నైట్ నాన్నతో వీడియో కాల్ మాట్లాడుకున్నాను.
హ్మ్.
పొద్దు పొద్దున్నే పదకొండు గంటలకి మా నాన్న చనిపోయారన్న న్యూస్.
హ్మ్. హ్మ్.
నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఏం చేయాలో తెలియని సిట్యుయేషన్. రాత్రే కదా మా నాన్న నాతో మాట్లాడారు వీడియో కాల్.
హ్మ్.
ఇదేంటి సడెన్‌గా మళ్ళీ అవన్నీ ఒక్కసారిగా నా వల్ల అవ్వలే. ఎవరికి చేయాలో తెలీదు. అర్జెంట్‌గా వెళ్ళిపోవాలి. ఆహ్, ఇమాన్యుయల్‌కి ఫోన్ చేశాను ఫస్ట్. ఇమాన్యుయల్‌కి ఫోన్ చేస్తే వాడు ఆర్ఎఫ్‌సి షూట్‌లో ఉన్నాడు. అమ్మ నాకు షూట్‌లో ఉన్నానని చెప్పాడు. లేదంటే వచ్చేవాడు పాపం.
హ్మ్.
తర్వాత నూకరాజుకి ఫోన్ చేస్తే ఎక్కడ పనులన్నీ అక్కడ వదిలేసేసి, ఆ రోజు వాడికి షూటింగ్ కూడా వదిలేసుకొని నా కోసం కార్ తీసుకొనొచ్చి నన్ను ఎక్కించుకొని నేను ఏడుస్తూనే ఉన్నాను. హైదరాబాద్‌లో ఇక్కడ నా చేయి పట్టుకున్నవాడు మా నాన్న దగ్గరికి వెళ్ళేంత వరకు నా చెయ్యి వదలలేదు. నువ్వు ఏడవకు, ఏడవకు మేమున్నాము అని.
హ్మ్.
నాకు తెలిసి నాకు హెల్ప్ చేసిన పర్సన్ నూకరాజు ఒక్కడే.
హ్మ్. ఇంకెవరు చేయలే.
నాకు ఇంకెవరు చేయలేదు.